జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాద దాడి, ఇరవై ఏడు మంది మృతి, అనేక మంది గాయపడిన ఈ దాడి భారతదేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిందని తెలంగాణ తెలుగుదేశం పార్టీ తెలంగాణ పొలిటికల్ బ్యూరో సభ్యులు అరవింద్ గౌడ్ ఈ ఉగ్రవాద దాడులను ఖండిస్తున్నామన్నారు.
ఈరోజు చార్మినార్ వద్ద తెలంగాణ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి ఉగ్రదాడిని ఖండించారు. మృతులకు నివాళులర్పించి రెండు నిమిషాల మౌనం పాటించారు. నేరుగా యుద్ధం చేయడం చేతకాని పాకిస్తాన్ ఉగ్రవాదులను పెంచి దొంగదాడులకు పాల్పడుతుందని భారత ప్రభుత్వం పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పాలని కోరారు.
ఎక్కడైతే కశ్మీర్లో అగంతకులు సృష్టించినటువంటి మరి ఇరవై ఏడు మంది భారతీయులను, మరి అక్కడ ఉన్నటువంటి కశ్మీర్ ముస్లింలను ఏదైతే ఆగంతవాదులు ఉన్నారో, ఈ టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళు చంపిన విధానం చూస్తూ ఉంటే ఇండియా చాలా అభివృద్ధి పొందుతూ ఉంది. త్రీ సెవెంటీ సిక్స్ జీవోని తీయటం జరిగింది. కశ్మీర్ వాసులకు అప్పటి వరకు వాళ్లకు తినడానికి కష్టంగా ఉండేది కశ్మీర్ వాసులకు. ఎప్పుడైతే త్రీ సెవెంటీ సిక్స్ తీసేసిన తర్వాత టూరిస్టులు విపరీతంగా మరి కశ్మీర్కి వెళ్ళడం, మాలాంటి వాళ్ళం కూడా అందరం ఆలోచించి కశ్మీర్కి వెళ్తే ప్రశాంతత ఉంటుంది, ఆ యొక్క బ్యూటీని కాపాడుకున్నటువంటి అక్కడ కశ్మీరులకు కూడా ఒక ఆధారంగా జీవన వృత్తిగా దొరుకుతున్నటువంటి సందర్భంలో వారి సందర్భంలో కశ్మీర్ అభివృద్ధి పదంలో కశ్మీర్ యువత మరి ముందుకు నడుస్తూ వారి ఆర్థిక పరిస్థితిని బాగుపడుతున్న సమయంలో మరి ఈ టెర్రరిస్టులు ఎక్కడైతే ఆతంక ఈ టెర్రరిజం చేస్తూ ఉన్నారో ఎవరున్నారు అక్కడ? అక్కడంతా ముస్లిమ్సే ఉన్నారు. అక్కడ ముస్లిమ్స్ చాలా బాధపడతా ఉన్నారు ఈరోజు. అరే మా జీవన వృత్తి పోతుంది, చాలా హ్యాపీగా ఇన్ని రోజులు త్రీ సెవెంటీ సిక్స్ పోయిన తర్వాత వీళ్ళందరూ వాళ్ళందరూ కూడా మేము ఇండియన్స్, మీ మేము భారతీయులము అనే ఒక భావంతో కాశ్మీర్ వాసులంతా జీవిస్తున్న సందర్భంలో వాళ్లకు ఆర్థికంగా అనేక వనరులు, అనేక డెవలప్మెంట్, ఇన్నేళ్లు లేని డెవలప్మెంట్ కూడా వాళ్లకు జరుగుతున్న సందర్భంలో పాకిస్తాన్లో తినటానికి తిండి లేదు, వాళ్ళు బతకడానికి బతుకు లేదు. కాబట్టి వాళ్ళు ఈర్ష్యతో టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తూ వారి టెర్రరిజంను మరి మన మీద ఏ విధంగా చూపించారు, ఇంతకుముందు చూపించారు అనేక సందర్భాల్లో. ఒకవేళ భారతదేశం కన్నెర్ర చేస్తే పాకిస్తాన్ మన ముందు నిలబడే పరిస్థితి ఉండదు. కాబట్టి అనేక సార్లు దెబ్బతిన్నా కానీ కేవలం వారి కడుపు మంటతో మొన్న టెర్రరిస్టులు మన కాశ్మీర్లో ఆ ఏదైతే టెర్రరిజం చేశారో దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము పార్టీ పరంగా కూడా ఖండిస్తా ఉన్నాం. మేము ఇక్కడ ఎక్కడెక్కడైతే రాష్ట్రాల్లో ఈ ఈ అగంతకులు చంపినటువంటి కుటుంబాలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థికంగా సహాయం చేయాలి, వారికి వారికి మోరల్ బూస్ట్ ఇవ్వాలి. ఉన్నటువంటి భారతీయులు, హిందువులు, ముస్లింలు అందరూ కూడా వారికి ఒక్కటే చెప్తా ఉన్నాం, ఎవరైతే చనిపోయారో కుటుంబ సభ్యులకు మేమంతా మీకు అన్నదమ్ములం, అక్క చెల్లెళ్ళం, మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మేమందరం భారతీయులందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటాం, మీ కుటుంబానికి సపోర్ట్గా ఉంటాం. అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, వాళ్ళకి అన్ని విధాల వారికి సపోర్ట్గా ఉండి ఆర్థికంగా, మానసికంగా వాళ్ళ కుటుంబాలకు ధైర్యం చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వము మరి వారిని అన్ని విధాలు కూడా కాపాడాలి. అక్కడ ఒక ముస్లిం యువకుడు చనిపోయాడు టెర్రరిజాన్ని వ్యతిరేకిస్తూ. నేను చూశాను టీవీలలో, ఆ ముస్లిం యువకుడు మొత్తము ఆ కుటుంబాన్ని పది ఇరవై మందికి ఒక్కడే ఆధారంగా ఉన్నాడు. అక్కడ వస్తున్నటువంటి టూరిస్టులను అతను రిసీవ్ చేసుకొని అక్కడ వాళ్ళకి సర్వీస్ చేసి ఆర్థికంగా బాగుపడి హ్యాపీగా బతుకున్నటువంటి కుటుంబంలో ఆ ఒక్క వ్యక్తి పోవటం వల్ల ఈరోజు వాళ్ళ నాయనమ్మలు, ముసలమ్మలు అందరు కూడా చూస్తుంటే, వాళ్ళ ఏడుపును చూస్తుంటే చాలా మనసు కదిలిపోయింది, భారతీయులందరూ కూడా కదిలిపోయింది. మనం చూసాం ఎప్పుడు కూడా మన హైదరాబాద్ లో కూడా వివిధ రాజకీయ పార్టీలు, మతపరమైనటువంటి పార్టీలు కూడా ఈరోజు మన భారతదేశానికి అండగా మన రాజకీయ పార్టీలను అతీతంగా పక్కకు పెట్టి భారతదేశం అంటే ఒకటే, హిందుస్థాన్ అంటే ఒకటి. ఇక్కడ ముస్లింలు కానీ క్రిస్టియన్లు.